హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అది కూడా చాలా తక్కువ రేట్లో వస్తు- వస్తుందండి. ఈ లొకేషన్ వచ్చేసి తాడిగడప అండి, విజయవాడ తాడిగడప విజయవాడలో వస్తుందండి. ఇది ఈ అపార్ట్మెంట్ వచ్చేసండి పప్పుల మిల్ సెంటర్ అంటారండి. పప్పుల మిల్ సెంటర్ దగ్గర ఉందండి అపార్ట్మెంట్. పదమూడు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసండి ఫిఫ్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, వెస్ట్ ఫేస్. అపార్ట్మెంట్ చూస్తున్నారు కదండి, అదేనండి అపార్ట్మెంట్లోనండి. చూడొచ్చు, చాలా బాగుందండి అపార్ట్మెంట్. ఇది ప్రైస్ వచ్చేసండి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, విజయవాడ తాడిగడపలో అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.